Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఎప్పుడూ బేకరీ నుంచి కాకుండా ఈసారి పిల్లల కోసం ఇంట్లోనే ఇలా కస్టర్డ్ కేక్ ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం ఒక కప్లోకి రెండు టేబుల్ స్పూన్ల టూటీ ఫ్రూటీస్, ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకుని బాగా కలుపుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక మిక్సింగ్ బౌల్ పెట్టుకుని పైన జల్లెడ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు మైదా, half cup sugar powder, one by fourth cup custard powder, ఒక టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక table spoon baking powder, half table spoon baking soda వేసుకుని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలి. చాలామంది డైరెక్ట్గా యాడ్ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల కేక్ సరిగ్గా రాదండి. కంపల్సరీ జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి one by fourth cup oil, ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే పక్కన పెట్టుకున్న టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేసుకుని నెమ్మదిగా ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఆయిల్తో బ్రష్ చేసుకుని బటర్ పేపర్ వేసుకున్న కేక్ టిన్లోకి ఈ కేక్ బ్యాటర్ను వేసుకుంటున్నానండి. మీ దగ్గర కేక్ టిన్స్ లేకపోతే ఇంట్లో ఉండే సిల్వర్ పాత్రలో అయినా స్టీల్ పాత్రలో అయినా ఆయిల్తో బ్రష్ చేసుకుని బటర్ పేపర్ వేసుకుంటే కేక్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీస్ వేసుకుని ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేసుకున్న పాత్రలోకి ఈ కేక్ టిన్ను పెట్టుకుని మూత పెట్టుకుని thirty five to forty five minutes cook చేసుకోవాలి. మధ్యలో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనం వేసుకున్న టూటీ ఫ్రూటీస్ అడుక్కు వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మరలా కొద్దిగా టూటీ ఫ్రూటీస్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కేక్ను లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. కేక్ కుక్ అయిందో లేదో టూత్పిక్తో గుచ్చి చూపిస్తున్నానండి. టూత్పిక్ కనుక క్లీన్గా వస్తే కేక్ కుక్ అయినట్టు. ఒకవేళ తడిగా ఉంటే మాత్రం మరొక ఫైవ్ మినిట్స్ కేక్ను కుక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కేక్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కేక్ టిన్ బయట పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ కేక్ పూర్తిగా చల్లగైన తర్వాత ఫోర్ సైడ్స్ కూడా నైఫ్తో స్క్రాప్ చేసుకుని కేక్ను డీమౌల్డ్ చేసుకోవాలి. అలాగే అడుగున వేసుకున్న బటర్ పేపర్ కూడా తీసేసి ఇప్పుడు కేక్ను మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అంతేనండి, కస్టర్డ్ కేక్ రెడీ అయిపోయింది. ఈసారి బేకరీ నుంచి కాకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మమ్మీ ఇంట్లో కేక్ చేసిందని చెప్పి. మన ఛానల్లో చాలా సింపుల్ కేక్ రెసిపీస్ ఉన్నాయండి. నచ్చినట్లయితే ఒకసారి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.